Ramoj టీవీకి స్వాగతం.
స్కాములకు, దొంగ వ్యాపారాలకు ఆది గురువు ఎవరంటే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు నిన్న విశాఖపట్నం ఓడరేవులో ఏదైతే పట్టుబడినాయో ఆ డ్రగ్స్ అనేది కూడా ఆ కంపెనీ ఎవరిదైతే ఉందో ఆ కంపెనీ పూర్తిగా కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క బంధువులది మాత్రమే. ఈరోజు కూడా వారి యొక్క వారి యొక్క ఆ కంపెనీ యొక్క అధినాయకుడు కూడా, వారి అధినేత కూడా ఈరోజు చౌదరి గారు కూడా, కొండయ్య చౌదరి గారు కూడా, కొండయ్య చౌదరి గారు కానీ దాంట్లో ఉండే పార్ట్నర్స్ కూడా ఈరోజు మన భారతీయ జనతా పార్టీ యొక్క రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరికి సంబంధించిన కుమార్ కుమారుడు కూడా దాంట్లో పార్ట్నర్గా ఉన్నాడు, భాగస్వామిగా ఉన్నాడు. తర్వాత అందరూ కూడా వాళ్ళంతా కూడా తెలుగుదేశం పార్టీ వారే. అది ముందుగానే తెలుస్తుందని చెప్పేసి నిన్నటి ఈనాడు పత్రికల్లో కూడా పతాక శీర్షికల్లో కూడా అది మా ప్రభుత్వానికి అంటగట్టడానికో లేకుంటే కొద్దిమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటడానికి ఒక కుటిల ప్రయత్నం, మరొక కుటిల ప్రయత్నం కూడా జరిగింది. నిజాలంతా కూడా ఈరోజు నిన్నటికే బహిర్గతమైన ఆ కంపెనీ వాళ్ళు కూడా నేను ఈ పొద్దు నేను డిమాండ్ చేస్తున్నాను, సిబిఐ అయినా చేయండి, ఈడీ వారైనా ఎవరైనా కానీ దీని ఇష్టం, సిబిఐ కూడా ఎంక్వైరీ చేసుకోండి, అది పూర్తిగా కూడా వాళ్ళే. ఇదే కాదు, ఈరోజు కూడా వాళ్ళు సోషల్ మీడియాను కూడా అడ్డం పెట్టుకొని కూడా ఒక కుట్ర కూడా ఈ రాష్ట్రంలో కూడా జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రంలో కూడా దాన్ని కూడా మేము చేస్తున్నాను, ఈరోజు కూడా చెప్తున్నాను. ఈ కుట్రలు కుతంత్రాలు కూడా దాదాపుగా కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. చంద్రబాబు నాయుడు కుట్రలు కుతంత్రాలు కూడా త్వరలోనే కూడా అవుతుంది. మా పార్టీ వారు కూడా నిన్న ఎలక్షన్ కమిషనర్ గారిని కూడా, మీనా గారిని కూడా కలిసి కూడా చెప్పడం కూడా జరిగింది. దీ వీటిపైనే కాదు, ఈరోజు సోషల్ మీడియాలో జరుగుతున్న దుష్ప్రచారాన్ని కూడా మేము తీవ్రంగా కూడా ఖండించేదే కాకుండా అటువంటి వారిపైన ఎవరైనా కానీ ఎక్కడ ఎక్కడైనా కానీ ఈ రాష్ట్రం అంతా కూడా కఠినమైన చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి మేము ఎలక్షన్ కమిషన్కు డిమాండ్ చేస్తున్నాం. అందుకోసం ఎప్పటికప్పుడు కూడా మేము ఇవన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ కూడా మేము పంపుతూ ఉన్నాం కూడా తెలుస్తూ ఉంది. కేవలం వారికి కావాల్సిన పత్రికలు కావచ్చు, తెలుగుదేశం పార్టీ వారు కావచ్చు, కనీసం ఓటు అడుక్కోవడానికి కూడా ఎలా అడుక్కోవాలో తెలియక కేవలం వాలంటీర్ల వ్యవస్థ పైన వాలంటీర్ల పైన ఈరోజు కూడా పడుతూ ఉన్నారు. మేమందరూ కూడా మేము ఎక్కడ ప్రచారం చేసినా కూడా ఎవరున్నారు కలిపితే వారు తెలుగుదేశం పార్టీ వారైనా కూడా మేము ఓటు అడుగుతున్నాం. ఓటు అడిగినంత మాత్రాన లేకపోతే వాళ్ళు వచ్చేసి మా దాంట్లో వచ్చేసి రోడ్లో పోతా అంటే, లేకపోతే వాళ్ళ ఇంటి ఇంట్లో ఇంటి పక్కన వాళ్ళు ఇంటి పక్కన ఉంటే ఓటు అడిగినంత మాత్రాన వారు ఏదో మా వారు అని చెప్పినట్లుగా వారు చేస్తున్నారు. అలాగే వాలంటీర్ వ్యవస్థ పైన కూడా వారు ఏదో రకంగా ఈ వాలంటీర్ వ్యవస్థను ఇచ్చి ఈరోజు అప్రతిష్ట పాలు చేయాలనో లేకపోతే వాలంటీర్ని ఏదో రకంగా తీసివేయాలని చెప్పేసి ఒక కుట్ర అనేది కూడా ఈ రాష్ట్రంలో జరుగుతుంది. ఇంకా వాళ్ళు ఇంకా అధికారంలోకి వస్తే మేము దిక్కేమో కంటిన్యూ చేస్తామని చెప్తూనే మొదట మొట్టమొదటిగా అదే రెండు సంవత్సరాల కిందటి వరకు కూడా ఈ వ్యవస్థ అనేది కూడా ఉన్నారు. వాలంటీర్లు వచ్చేసి ఆడవారు ఒంటరిగా ఉంటే తలుపు తడతామని చెప్పి దుష్ప్రచారం చేసిన వారు ఈరోజు మాట మార్చి ఇవన్నీ చేస్తున్నారు. ఇవన్నీ చేస్తారు, ఇవన్నీ కూడా ఏమీ కాదు. ప్రజలు ఇప్పటికే నిర్ణయించుకున్నారు. మరొక మారు కూడా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున కూడా పట్టం కట్ట కట్టబోతున్నారు. ఈరోజు సంక్షేమం అనేది కూడా వారికి అందింది కూడా ఎక్కడ కానీ ఒక అవినీతికి ఆస్కారం లేకుండా, బంధుప్రీతికి కానీ ఇవన్నీ కూడా ఆస్కారం లేకుండా సంక్షేమం అందింది. దానికి తోడు ఈ నియోజకవర్గంలో కూడా ఎప్పుడూ లేని విధంగా కూడా ఈరోజు పెద్ద ఎత్తున కూడా అభివృద్ధి కార్యక్రమం కూడా చేశాం. ఇక్కడే కాదు, రాష్ట్రమంతా కూడా పట్టం కట్టబోతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.